నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఈసారి ఏపీ ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కీలకం కానున్నాయి. తమకు వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగులు ఓటు వేశారనే నిర్ణయానికి దాదాపు వచ్చిన వైసీపీ గత కొన్ని రోజుల నుంచి పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు లెక్కింపు సందర్భంగా చిన్న చిన్న తప్పులతో అవి తిరస్కరణకు గురవుతాయని ఎన్నో ఆశలు పెట్టుకుంది. పోస్టల్ బ్యాలెట్ను అటెస్ట్ చేసిన అధికారులు సీల్ వేయలేదని, దాంతో అవి చెల్లవని ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసిన చాలామంది ఓటర్లు తమ ఓట్లు చెల్లుబాటు కాకుండా పోతాయేమోనని బాధపడుతున్నారు. తాజాగా ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా పలు విషయాలపైన స్పష్టత ఇవ్వడంతో వైసీపీ నేతల మైండ్ బ్లాక్ అయింది. ఇతర జిల్లాలకు పంపిన వేరే జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చిన పోస్టల్ బ్యాలెట్లపై ఆర్ఓ నియమించిన ఏ అధికారైతే అటెస్ట్ చేశారో వారి వివరాలు అన్ని జిల్లాలకు పంపించాలని ఆదేశించింది. పోస్టల్ బ్యాలెట్ పేపర్ వెనుక వైపు ఆర్ఓ సంతకం లేదా ఫ్యాసిమైల్ని చేయాల్సిన బాధ్యత సంబంధిత ఆర్ఓ, ఫెలిసిటేషన్ సెంటర్ ఇన్ఛార్జిగా వ్యవహరించిన ఏఆర్ఓదేనని పేర్కొంది. ఏదైనా సమస్య తలెత్తితే పోస్టల్ బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ను కౌంటర్ ఫైల్తో పరిశీలన చేయవచ్చని సూచించింది. అలాగే రిజిస్టర్లోనూ సరిచూసి అది నిజమైనదా నకిలీదా అన్నది నిర్ధారించవచ్చని స్పష్టం చేసింది. ఫామ్ థర్టీన్ సి పైన ఓటర్ సంతకం చేయకపోయినా తిరస్కరించడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేసింది. ఫామ్ థర్టీన్ సిలో డిక్లరేషన్ ఫారం కనిపించకపోతే అప్పుడు మాత్రమే పోస్టల్ బ్యాలెట్ని తిరస్కరించవచ్చని సూచించింది. డిక్లరేషన్ పైన ఓటర్ సంతకం లేకపోయినా, గెజిటెడ్ అధికారి అటెస్ట్ చేయకపోయినా తిరస్కరించవచ్చు. ఫామ్ థర్టీన్ ఏ పై ఉన్న serial number, form thirteen B పై ఉన్న సీరియల్ నంబర్ వేరువేరుగా ఉంటే మాత్రమే తిరస్కరించాలని స్పష్టం చేసింది. బ్యాలెట్ పేపర్ పైన ఏ అభ్యర్థి పేరు పక్కన టిక్ మార్క్ పెట్టకపోయినా, ఒకరికంటే ఎక్కువ అభ్యర్థులకు టిక్ మార్క్ పెట్టినా, కవర్ బిలో పంపకపోయినా వంటివి ఉంటేనే తిరస్కరించాలని సూచించింది. కౌంటింగ్ సిబ్బందికి శిక్షణా తరగతుల విషయంలో ఈ విషయాలను స్పష్టంగా తెలియజేయాలని సీఈఓ ఆదేశించారు. దీంతో ఎక్కువ శాతం ఓట్లు కౌంటింగ్ రోజున చెల్లుబాటు అయ్యే పరిస్థితి ఏర్పడుతుందని చెప్తున్నారు. ఈసీ ఇచ్చిన మెమో వైసీపీ నేతలకు మింగుడు పట్టం లేదు. రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ముప్పై వేల పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు గాను మూడు లక్షల ముప్పై వేల మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. కొన్ని చోట్ల ట్వెల్వ్ డి ఫారాలు అందడంలో జాప్యం జరిగింది. అయితే వారి కోసం కొంత గడువు ఇచ్చారు. సెక్యూరిటీ డ్యూటీకి వెళ్లిన వారికి అవకాశం ఇచ్చారు. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్లో రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం నెలకొంది. ఆందోళన మధ్య పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ జరగ్గా మొత్తం ఒకటి పాయింట్ ఒకటి సున్నా శాతం మేర పోలింగ్ నమోదైంది. మరోవైపు ఈసీ అధికారులను కలిసిన వైసీపీ నేతలు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు సడలింపు నిబంధనలపై అభ్యంతరం తెలిపారు. గజిటెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంప్ వేయాలని గతంలో చెప్పారు. ఇప్పుడు కొత్తగా స్టాంప్ లేకున్నా సరే ఆమోదించాలి అంటున్నారు. దేశంలో ఎక్కడా లేనిది ఇక్కడే ఎందుకు తీసుకొచ్చారు?
ఈసీ ఆదేశాలు గొడవలకు దారితీసే అవకాశం ఉందని వైసీపీ నేతలు ఆందోళన చెందడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏజెంట్లు అభ్యంతరం తెలిపితే ఘర్షణలకు దారి తీస్తుందని వైసీపీ నేతలు అంటున్నారు. ఈసీఐ చెప్పిన నిబంధనలు ఎలా అమలు చేస్తారని సీఈఓని ప్రశ్నించారు మాజీ మంత్రి పేర్ని నాని. కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా ఆదేశాలు వైసీపీ నేతలకు మింగుడు పట్టం లేదు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.